హాయ్ అండి, ఈరోజైతే నేను వంకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము రైస్ లేకైనా, చపాతీ లేకైనా, రోటీ లేకైనా, వేటి లేకైనా తినచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. పావు కిలోకు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. వంకాయలను తీసుకొని వంకాయలను ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టానండి. మనం కట్ చేసుకునేటప్పుడే ఉప్పు నీళ్ళలో వేసేసేయాలి. తర్వాత ఒక ఆనియన్ను కట్ చేసుకున్నాను. తర్వాత ఒక టమాటా పండును కట్ చేసుకున్నాను. టమాటాలు కావాలంటే ఎక్కువగా వేసుకుని అయితే పెద్ద సైజుది ఒక టమాటా కట్ చేసినాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటే వంకాయ కర్రీకి బాగుంటుంది. తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేయాలి. వేసి ఒకసారి వేయించి తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ను కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా మెంతెమాకు వేసుకోవాలండి. మెంతాకు ఇది లేతగా ఉండేది వేసుకుంటే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ వస్తుందండి వంకాయ కర్రీలో మెంతాకు వేసి చూడండి కావాలంటే మీరు కూడా ఒకసారి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆనియన్స్ అన్నీ కాగిన తర్వాత దీంట్లో వంకాయ ముక్కలను వేసుకోవాలి. మనం ముందుగా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా, ఈ వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మనం కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళు వేసుకోవాలండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ చెప్తున్నా. ఉప్పు నీళ్ళు వేసుకోవడం వల్ల చేదు రాకుండా ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి వంకాయలు. ఇదిగోండి, ఇప్పుడైతే అన్ని వంకాయ ముక్కలు వేసేస్తాను. ఇప్పుడు ఒకసారి ఈ ఆయిల్లో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదా, ఈ ఉప్పు, కారం, పసుపు ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. వంకాయలకు ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుంది. ఈ లోపుగా మనం ఒక 5-6 వెల్లుల్లి వేసుకొని ఇలా ఉడకలుడకలుగా దంచుకొని ఈ వంకాయ కర్రీలోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి ఇప్పుడు వేయడం వల్ల చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఈ కర్రీ. చూడండి, ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం టమాటా పండును, ఆ టమాటా పండు కూడా వేసేసుకోవాలి.
ఇదైతే పెద్ద సైజు టమాటా అండి. మీడియం సైజు అయితే 2 కట్ చేసుకోండి. ఇప్పుడైతే టమాటా పండు కూడా వేసినాను. టమాటా పండు కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇలా అంతా టమాటా ముక్కలన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, మరో 5 నిమిషాలు మగ్గిన తర్వాత వంకాయ ముక్కలన్నీ కొద్దిగా మెత్తబడినాయి కదా. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని, నేను చిన్న కప్పుతోటి వేసుకున్నాను. మనం ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ లేదంటే కొద్దిగా ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి తర్వాత దీంట్లో మనకు కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే ధనియాల పొడి వేసానండి. మీకు కావాలంటే జీలకర్ర పొడి, లేదంటే గరం మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. నేను ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసానండి. చాలా బాగుంటుంది. అసలు ఒట్టి రైస్ ఈ కర్రీతో తినేసేయచ్చండి, అంత బాగుంటుంది కర్రీ. ఇదండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, ఇంకొక 2 నిమిషాలు మగ్గిపోయింది కదా, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడైతే వేడి వేడిగా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది ఏ వంకాయలతోనే చేసుకోవచ్చండి. పోలూరు వంకాయలు కానీ, లేదంటే నల్ల వంకాయలు కానీ, లేదంటే తెల్ల వంకాయలు పొడుగ్గా ఉంటాయి కదా, ఆ వంకాయలతోటి కానీ దేంతో చేసుకున్నా మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. చివరగా పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పైన కొత్తిమీర చల్లేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మీ ఇష్టం అండి, పలావ్ లేకైనా తినచ్చు, వేటి లేకైనా మీ ఇష్టం. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.